Hi hello friends, Laxmisrinivas telugu vlogsకి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆ బలరాముని ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో కూడా జనవరి 22న తీసిన వ్లాగేనండి. ఆ బలరాముని ఆశీస్సులు మీకు ఎప్పుడు ఆయురారోగ్యాలతో ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి అయోధ్యలో బలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగిన రోజు తీసిన వ్లాగ్ అండి. 500 సంవత్సరాల ఏళ్ళనాటి కల మనకి నెరవేరినందున మనకి అయోధ్య నుంచి ఆహ్వానం కూడా పంపించేశారు. అలాగే ఎంతో పవిత్రమైన రాముల వారి అక్షతలు కూడా మనకు వచ్చాయని ముందు వీడియోలో చెప్పాను కదా. ఆ రోజు ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకుని తలంటు స్నానాలు చేసేసిన తర్వాత ఇదిగోండి ఇలా మట్టి ప్రమిదల్ని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని పసుపు కుంకుమ అలాగే గంధపు బొట్లతో అలంకరించేసుకున్నానండి. 5 ప్రమిదల్ని కూడా అలాగే పసుపు కుంకుమ అలాగే గంధపు బొట్లతో అలంకరించేసుకుని ఆవు నేతితో నానుపుకున్న దీపాలను అయితే రెండు రెండు చొప్పున ఆ ప్రమిదల్లో పెట్టేసుకుని ఇలా పైనుంచి మళ్ళీ ఆవు నేతితో అలంకరించేసుకుంటున్నాను. ఇంకా తులసికోట దగ్గర కూడా బియ్యపు పిండి ముగ్గు వేసేసుకుని పసుపు కుంకుమ కూడా పెట్టేసుకున్నానండి. అలాగే గడపల దగ్గర కూడా పసుపు కుంకుమ అలాగే గంధపు కుంకుమ బొట్లు కూడా అలంకరించేసుకున్నాను. ఇంకా దేవుడి పటాలకు కూడా పసుపు కుంకుమ గంధపు బొట్లతో పటాలను కూడా అలంకరించేసుకుని మన గార్డెన్లో పూచిన పూలతో పటాలన్నీ అలంకరించేశానండి. ఇదిగోండి ఇక్కడ తులసి కోట దగ్గర కూడా మళ్ళీ కింద పసుపు కుంకుమ అక్షంతలు వేసుకుని దానిపైన ఇలా తమలపాకులు అయితే పెట్టేసుకుని దీపం అయితే పెట్టేసానండి. తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టి నైవేద్యం కూడా పెట్టేసి మనస్ఫూర్తిగా ప్రార్థించేసుకున్న తర్వాత మళ్ళీ ఈది గుమ్మం వైపు కూడా ఇదిగోండి ఇలా గడపకైతే నిండుగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి బియ్య పిండితో ముగ్గులైతే వేసేసానండి. ఇలాగా ప్రమిదల దగ్గర కూడా చిన్ని పద్మం ముగ్గు వేసి దాని మీద కూడా పసుపు కుంకుమ వేసి ఇలా దీపాలు అయితే అలంకరించేసుకున్నాను. ఇంకా గుమ్మం రెండు గుమ్మముల దగ్గర అలా అలంకరించేసుకుని దీపాలు అయితే పెట్టేసుకున్నానండి. పెట్టేసుకున్న తర్వాత ఇగో దేవుడి మందిరంలో కూడా అందంగా అలా ప్రతి పటానికి బొట్లు అయితే కుంకుమ బొట్లు అలాగే గంధపు బొట్లు పెట్టేసుకుని ఇలా ప్రమిదల దగ్గర కూడా పూలతో అలంకరించుకొని ఇలా దీపం అయితే పెట్టేసుకున్నానండి. రాముల వారి అక్షంతలను కూడా ఇలా ఒక బౌల్లో అయితే కొన్ని తీసుకుని కనుమ అక్షంతలు అయితే ఇలా ప్యాకెట్లోనే ఉంచి పూజ అయితే చేసేసుకున్నాను. ఈ అక్షంతలు పూజ అంతా అయిపోయిన తర్వాత మా వారికి పిల్లలకి అయితే తల మీద కొన్ని కొన్ని వేసుకున్నామండి. ఇంకా ఇదిగోండి పూజ అయితే ఇలా ప్రశాంతంగా జరుగుతూ ఉంది. ఇలా దీపాలు అయితే వెలిగించేసిన తర్వాత స్వామివారి దగ్గర కూర్చుని శ్రీరామ శ్రీరామ అని 108 సార్లు జపించుకుంటూ శ్రీరామ శ్రీరామ అని భజన చేసుకుంటూ శ్రీరాముల వారి భజనలో కాసేపు అలా కూర్చుని ఉండిపోయానండి. తర్వాత ఇదిగోండి ఇంకా ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని హారతి కూడా ఇచ్చేసి ప్రశాంతంగా పూజ అయితే చేసుకున్నానండి. మీరు ఎలా చేసుకున్నారు? ఆ రోజు అయోధ్యలో ప్రాణప్రతిష్ఠ రోజు ప్రతి ఇంట్లో దీపాలతో నిండిపోయే ఉంటుంది కదండి. చాలా అద్భుతంగా జరిగిందండి. గుడికి కూడా వెళ్ళాము. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.